Chicken Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా Teasty ga ఉంటుంది. ఒక 4 డేస్ అయినా ఉంటుంది. చికెను 1 కేజీ బాగా వాష్ చేసుకుని బాండ్లీలో వేసుకోవాలి. వేసుకుని సాల్ట్ 20 గ్రాములు, పసుపు ఒక హాఫ్ స్పూను, నెక్స్ట్ కారం ఒక 20 గ్రాములు వేసుకోవాలి. 8 చిన్న స్పూన్లు, సాల్ట్ 5 చిన్న స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని హైలో ఒక 5 నిమిషాలు పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటరు వేయకూడదు, చికెన్లో ఉన్న వాటరు సరిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. 20 నిమిషాల్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది. కరెక్ట్గా 20 నిమిషాలు పడుతుంది. ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కరెక్ట్గా 20 నిమిషాలు పడుతుంది. వేరే బాండ్లీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకుని ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఒక 5-6 నిమిషాల వరకు కలపకూడదు చికెన్. చికెన్ కలిపితే చికెను ముక్క చెదిరిపోతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్లో టర్న్ అయ్యాక కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అయ్యాక కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ సిమ్లో పెట్టకూడదు, మరీ హైలో పెట్టకూడదు. ఇలా ఫ్రై చేసుకుని గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకుని సిమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.